ఈ మా అన్నయ్యతో మీ అందరూ చాలా మమేకమై ఉన్నారు కాబట్టి మీరంతా కూడా మా కుటుంబమే అనుకుంటున్నాం. మీ.
మా అమ్మాయి మా ఇంటికి తెచ్చుకొని చక్కగా నా కూతురులాగే కలిసిపోయింది. Very happy, I am very happy. మా మిస్సెస్ కానీ నేను కానీ మా ఫ్యామిలీ కానీ మంచి కుటుంబం నుంచి మంచి అమ్మాయిని తీసుకున్నాను. చాలా మనస్ఫూర్తి.
నెల్లూరు దర్గామిట్టలోని ఎన్జీవో హోం నందు గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి వివిధ హోదాలలో పదవి బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించిన, అంకిత భావంతో పనిచేసి తోటి సహచరులకు ఆదర్శప్రాయంగా నిలిచిన ఎం నాగేశ్వరరావు గారి పదవి విరమణ కార్యక్రమాన్ని మత్స్యశాఖ సిబ్బంది ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ, మత్స్యశాఖలో పనిచేయడం చాలా ఆనందంగా ఉందని, నాకు ఉద్యోగ సమయంలో సహకరించిన నా సహ ఉద్యోగస్తులకు, నా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలను తెలిపారు. అనంతరం మత్స్యశాఖ సిబ్బంది మాట్లాడుతూ వారి శేష జీవితం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు జీవించాలని మత్స్యకార సిబ్బంది, చిన్ననాటి మిత్రులు, బంధువులు, అభిమానులు ఆశీర్వదించారు.
ఆడుతుంటే ఏ ఆఫీసర్ అయినా కూడా సరిగ్గా పనిచేయడు. ముందు అతనికి టెన్షన్ వచ్చేస్తుంది. సో నేను వెళ్ళిపోలే, ఇదంత కాదా, నేను ఉండనా, ఇంట్లో సమస్య ఉంది నాకు, నేను వెళ్ళిపోతాను అంటే ఇంట్లో సమస్య ఉందని చెప్పరు.
తర్వాత నా యొక్క డిగ్రీ చదివినప్పుడు అంటే అంటే నాకు ఒకసారి ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత నా కెపాసిటీ అంటే నేను చదవాలా, నేను ఇంప్రూవ్ చేసుకోవాలా అంటే ఒక అంటే అంటే క్లాస్లో ఒక నెంబర్ వన్ నెంబర్ టూలో ఉండేవాడిని. అదే స్టేటస్లో కట్టేశాను, డిగ్రీ కూడా స్టేటస్లో కట్టేశాను. అదేవిధంగా డిగ్రీ అయిపోయిన తర్వాత ఎంఎస్సి ఆల్మోస్ట్ ఆల్ డిగ్రీలో ఆల్మోస్ట్ ఆల్ మా సొంత స్వతహాగా కుకింగ్ చేసుకుంటూ ఎంఎస్సి అయిపోయిన తర్వాత కూడా నాకు యాక్చువల్గా విలేజ్ అట్మాస్ఫియర్ నుంచి వచ్చిన కాబట్టి ఒక ఉద్యోగం చేయాలంటే జా అంటే మళ్ళీ ఉద్యోగానికి ఎగ్జామ్స్ రాయాలనేది నాకు తెలియదు. తర్వాత ఎంఎస్సి అయిపోయిన వెంటనే ఇమీడియట్గా ఎగ్జామ్స్ రాసేసి బీఈడి చేరినాను. బీఈడి చేరితే మళ్ళా తర్వాత బీఈడి వచ్చిన తర్వాత టీచర్ పోస్ట్ ఎందుకు, టీచర్ పోస్ట్ అని అప్పుడు టీచర్ పోస్ట్ అంటే చాలా చిన్న చూపు ఉండేది. ఈ టీచర్ పోస్ట్ ఎందుకు అబ్బా అనే పద్ధతిలో మళ్ళా యూనివర్సిటీలో ఎంఫిల్ చేసేసాను. ఎంఫిల్ తర్వాత.
పత్నికి మరి ఇతర పెద్దలు, ఇక్కడ విచ్చేసిన అభిమానులందరికీ నా నమస్కారాలు. ఆ, సార్తో ఈరోజు నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా కొంచెం ఈజీగా కూడా ఉంది. నేను జనరల్గా రిటైర్మెంట్ అవుతా ఉంటే వాళ్ళు ఆనందంగా ఉంటారు, ముఖ్యంగా వాళ్ళకంటే నేను ఎక్కువ ఫీల్ అవుతుంటాను. ఈ ఉద్యోగంలో దాదాపు ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు ఉద్యోగం చేసిన తర్వాత ఇంకా మన ఫ్యామిలీ బాగా దూరం అవుతాం కాబట్టి ఎప్పుడెప్పుడు రిటైర్ అవుతామా అనేది మనసులో ఉంటుంది. మేము ఎప్పుడు ప్రైమరీ సెక్టార్ మీటింగ్లు, ఎప్పుడు మా agriculture, horticulture, animal husbandry, fisheries అంతా కూడా మేము మీటింగ్ అటెండ్ అయితే ఒకరే కష్ట సుఖాలు వాళ్ళు చెప్పుకుంటుండేవాళ్ళం. ఎప్పుడు రిటైర్ అవుతామబ్బా, హ్యాపీగా ఉండి ఇంట్లో వాళ్ళు అరుస్తున్నారు, ఎప్పుడు ఉద్యోగం పాడాను ఇంకేమన్నా ఇంట్లో ఉండేది లేదని. సో ఇక మీరు ఫ్రీ బర్డ్ అయిపోయారు సార్. అదిగాక కాకపోతే మాకు ఒక చిన్న బాధ, ఎందుకంటే అంత ఈజీ కాదు మర్చిపోవటము. మేము ఎవ్రీ మండే పీజీఆర్ఎస్లో కూర్చుంటాం, పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టంలో. సో మా ప్రైమరీ సెక్టర్ అందరికీ ఒక ఒక రో ఆక్యుపై చేస్తాం. ఇంకెవరు మేము రాకపోయినా కానీ ఆ కుర్చీలు ఎట్లాగ ఉంటాయి. సో అట్లా చాలా అనుబంధం ఉండేవారు. మాకు ఎప్పుడేమైనా చెప్పదో చెప్పకో తెలియదు కానీ ఆ రోడ్లో పోతే ఫిష్, నేను పెద్ద ఫిష్ అభిమానిని, రోడ్లో పోతే ఫిష్ పంపించేవారు. ఇంకేదైనా కొంచెం లార్జ్ క్వాంటిటీ ఫిష్ కావాలంటే చెప్పి పంపిస్తుండేవారు పాపం.
మా అమ్మాయి, ఆ పాప, ఆ అమ్మాయి మా ఇంటికి తెచ్చుకొని చక్కగా నా కూతురులాగే కలిసిపోయింది. Very happy, I am very happy. మా మిస్సెస్ కానీ నేను కానీ మా ఫ్యామిలీ కానీ మంచి కుటుంబం నుంచి ఒక మంచి అమ్మాయిని తెచ్చుకున్నాను. చాలా మనస్ఫూర్తిగా చెప్తానండి. మీరందరూ చెబుతున్నారు, అండ్ మీరు జాబ్ పరంగా చెప్పారు చాలా మంచి వ్యక్తి మంచి వ్యక్తి అని. వాస్తవంగా వాళ్ళ అమ్మాయిని తెచ్చుకున్నప్పుడు మేము ఎట్లా ఉంటారో ఈ రోజుల్లో మీరు అందరూ మీరు అందరికీ తెలుసు, ఎట్లా ఉంటుందో ఎట్లా ఉంటుందో అనుకున్నాము. కానీ వాళ్ళ పాప నా సొంత బిడ్డలాగా, నా కొడుకు వాళ్ళ సొంత బిడ్డలాగా కలిసిమెలిసి చక్కగా హ్యాపీగా ఉన్నారు. అదంతా కూడా ఇందాక మీరు పొగిడారే నాగేశ్వర గారి మంచితనం, వాళ్ళ మిస్సెస్ యొక్క మంచితనం, అందువల్ల అట్లా జరిగింది. నెక్స్ట్ ఈరోజు నాగేశ్వర గారి పదవి విరమణ సందర్భంగా ఒక చిన్న చిరు సత్కారం లాగా ఒక చిన్న సన్మాన పత్రాన్ని నేను నేను టీచర్ కాబట్టి నేను చేస్తూ వచ్చాము. పదవీ విరమణ మహోత్సవ అభినందన హరిచందనం ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు శ్రీ మీనగ నాగేశ్వరరావు గారు, మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్, నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. మహోదయ, ఆంధ్రుల తొట్టతొలి రాజధాని అయి విలసిల్లిన కర్నూలు జిల్లా తూడిచెర్ల గ్రామంలో పుణ్య దంపతులైన మీనగ పూర్ణ గుర్రమ్మల గర్భవాసాన పంతొమ్మిది వందల అరవై మూడు జూన్ నెలలో పురుష పుంగవుడవై జన్మించి వారిని మురిపించి అహర్నిశలు వారికి అండగా నిలిచి వారి జీవన పోరాటంలో ఉచ్ఛ్వాస నిశ్వాసగా వారి కలలను తీర్చిదిద్దుటకు మీ ప్రయత్నం, మీ శ్రమ తల్లిదండ్రులకు గర్వకారణం. విద్యా వినయోన్నత సుబుద్ధి స్వగ్రామం నందలి ప్రాథమిక పాఠశాలలో ఐదవ తరగతి, బ్రాహ్మణ కొట్కూరులో పదవ తరగతి, నంది కొట్కూరులో ఇంటర్మీడియట్, అనంతపురం ప్రభుత్వ కళాశాల యందు డిగ్రీ పూర్తి చేసి కలియుగ ప్రత్యక్ష దైవం పేరున విరాజిల్లుతున్న శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నందు ఎంఎస్సి మరియు ఎంఫిల్ పూర్తి చేయుటకు మీ కృషి అభినందనీయం.
కానీ ఈ మా అన్నయ్యతో మీ అందరూ చాలా మమేకమై ఉన్నారు కాబట్టి మీరంతా కూడా మా కుటుంబమే అనుకుంటున్నాం. మీ అందరూ ఇంత ఓర్పుగా అందరూ చెప్పేది శ్రద్ధగా విని మీ మొహాల్లో వచ్చే ఆనందాన్ని చూస్తూ మాకు చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబానికి మీ అందరూ ఆశీర్వాదం ఇవ్వటానికి వచ్చారంటే మా అన్నయ్య చాలా ధన్యోస్మి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మీ అందరూ జేడి జేడి అంటున్నారు, నేనేమనుకుంటున్నానంటే జే అంటే జన్మం, డి అంటే ధన్యం అనుకుంటున్నాను.
క్లాస్ కొట్టాలి.
ఈ రెండు కూడాను ఆ తల్లిదండ్రులు ఇచ్చిన పెద్ద వరం తన జన్మ. ఆ జన్మనిచ్చిన ఆ తల్లిదండ్రులకి మనసారా మనందరూ కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఏ తల్లిదండ్రులైనా బిడ్డలకి ఇచ్చే జన్మ ఎంత గొప్పదని భావిస్తారో ఆ జన్మని అందరికి కూడాను మేలు చేసే విధంగా ఏ వ్యక్తి అయితే చేస్తాడో ఆ వ్యక్తి జన్మ ధన్యమనే నేను అనుకుంటున్నాను. దానికి మీ అందరూ కొన్ని సందర్భాల్లో మనయ్య కోఆపరేషన్ చేయొచ్చు, కొన్ని సందర్భాల్లో మీరు చేయొచ్చు, కానీ అన్నిటికీ ఒక వేదిక ఇది. ఆయన పదవి విరమణ చేసే సమయంలో మీరందరూ ఇచ్చే ఆశీర్వాదం తనకిచ్చే ఆరోగ్యంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఆయన మనస్ఫూర్తిగా ఏ ఒక్క విషయాన్నైనా స్పష్టత ఇస్తారు. స్పష్టత, ఒక మనిషి ఏం చేయాలన్నా తనలో ఉన్న భావనలన్నీ కూడా స్పష్టత రూపంలో ఉంటాయి. ఏ విషయమైనా స్పష్టత ఉంటే దానికి అనుగుణంగా అన్ని పనులు మంచిగా జరుగుతాయని నేను భావిస్తాను. మీరు కూడా మీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు రావచ్చు, కానీ స్పష్టత అన్నది మాత్రం ఏ ఒక్కరూ మర్చిపోవద్దు.
మిత్రులు, స్నేహితులు, బ్యాచ్మేట్
బాబు మాట్లాడద్దు.
ఆయన నాగేశ్వరరావు గారికి, వారి సతీమణి లక్ష్మి గారికి, అలాగే నా ఇంకొక బ్యాచ్మేట్ అడిషనల్ డైరెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి, మరి మత్స్యక మత్స్య శాఖ కుటుంబాలందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఇప్పటికే చాలా కాలయాపన అయింది, నేను చాలా కొద్దిగానే మాట్లాడతాను. ఎందుకంటే అందరూ కూడా వాళ్ళ అనుభవాల్ని, అభిప్రాయాల్ని పంచుకున్నారు. అయితే మా వరకు వచ్చేసరికి మేమందరం కూడా ఒకటే రిక్రూట్మెంట్ బ్యాచ్ అండి. మేము ఇరవై మూడు మంది ఏపీపీఎస్సిలో సెలెక్ట్ అయ్యాము. నేను, అలాగే retired joint director doctor V V Rao గారు, అట్లాగే చంద్రశేఖర్ రెడ్డి గారు, నాగేశ్వరరావు గారు, ఇంకా we are lot of batchmates. అయితే ఇంకా మిగిలింది ఇద్దరు ముగ్గురు ఉన్నాం ఈ బ్యాచ్లో రిటైర్ అవ్వాల్సింది. ఒకటి పెద్దిబాబు, నాగరాజు అండ్ మైసెల్ఫ్. సో ఆ బ్యాచ్లో నేను, పెద్దిబాబు are the youngest. వీళ్ళందరూ కూడా వివిధ రంగాల్లో పనిచేసి ఫిషరీ డిపార్ట్మెంట్కి వచ్చారు.
అండి, నేను రాము సింగర్ని. మరిన్ని నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా culture.